మండపేట నియోజకవర్గానికి వైఎస్ఆర్ పార్టీ అభ్యర్థిగా నిన్న రోజు నామినేషన్ వేయడం జరిగింది. ఒక 2-3 రోజుల క్రితం ఒక నిర్ణయం తీసుకుని వైఎస్ఆర్ పార్టీ ఫలానా డేట్ని నామినేషన్ వేస్తున్నామంటే ఈరోజు ఇంత పెద్ద ఎత్తుని
నేను చేస్తాను బాగా వస్తుంది.
ఇంత మండుటెండలో కూడా ఒక ప్రవాహంలాగా వచ్చినటువంటి మండపేట నియోజకవర్గ 42 గ్రామాలు మున్సిపాలిటీ నుంచి వచ్చిన నియోజకవర్గ పరిధిలో ఉండేటువంటి నాయకులు, కార్యకర్తలు, మిత్రులు, అభిమానులకి హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు తెలుపుతున్నాను.
డీడేట్ కింద దింపు బాబు, డీడేట్ డౌన్ చేయి.
ప్రజలందరూ కూడా ఎప్పుడు ఇంత పెద్ద ఎత్తుని నామినేషన్ కార్యక్రమానికి ఒక పిలిపిస్తే ఆ పిలుపుకి స్పందించి వచ్చినటువంటి ఈ నియోజకవర్గ ప్రజలు ఎస్సీలు, బీసీలు, అగ్రవర్ణాలు, అనేక ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా ముస్లిం మైనార్టీస్ ఉదయం మరి అక్కడ బయలుదేరే ముందే మరి హిందువులు సంబంధించినటువంటి సర్వమత ఆశీర్వచనం కూడా జరిగింది.
అలా ఉంది బాబు. ఆర్టీఓ గారు వస్తుంది.
అక్కడ సర్వమతాలు వచ్చి అదేవిధంగా అందరూ కూడా ఈ విజయాన్ని మా వంతు సహకారంగా మేము మీతో అని చెప్పేటువంటి విధంగా సంఘీభావం తెలిపినటువంటి నియోజకవర్గ ప్రజలకి పేరు పేరున నా హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు తెలుపుతూ ఖచ్చితంగా మేము గెలుస్తున్నాము అనేటువంటి చెప్పడానికి ఈరోజు జరిగినటువంటి నామినేషనే ఒక ఉదాహరణ అనేటువంటిది చెప్పగలుగుతున్నాం.
సుమన్ విజయవాడ సెల్ఫీ పట్టు.
ఎందుకంటే ప్రజల్లో ఒక నమ్మకం, విశ్వాసం, ఎవరి దగ్గరికి వెళ్ళాలనేటువంటిది ఎమ్మెల్యే అంటే ఎన్నికల్లో డబ్బులు చోట్లు కొనుక్కునేటువంటి పరిస్థితుల్లోనే ఎమ్మెల్యేలు ఉండేవారు తప్పితే ప్రజల అభిమానంతో ఓటు వేయించుకుందాం అనేటువంటి పరిస్థితి గత ఎమ్మెల్యేలు ఎవరు లేరు. ఈరోజు వైఎస్ఆర్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నటువంటి సంక్షేమం గురించి ఇప్పుడే మరి ఎంపీ బోస్ గారు చెప్పడం జరిగింది.
సార్ ప్రెస్ మీట్లో ఉన్నాను సార్.
ఈ భారతదేశంలో ఎక్కడా లేనటువంటి విధంగా జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పరిపాలనని చూసినటువంటి ప్రజలందరూ కూడా ఎప్పుడు ఎన్నికలు వస్తాయా, మాకు ఇంత పెద్ద
వెళ్ళి కళ్ళు తీసారా భాయ్, ఇదిగోండి సార్.
కొంచెం మీట్లో ఉన్నానండి.
ఎత్తుని మమ్మల్ని కాపాడుతున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేసి మా రుణం తీర్చుకుంటామనేటువంటి విధంగా ప్రజలందరూ ముందుకు వచ్చారు.
పైకి జరపమ్మా.
దీనికి ఉదాహరణ, ఒక్క చిన్న ఉదాహరణ చూసుకుంటే 2019లో జరిగినటువంటి ఎన్నికల్లో 10,500 మెజార్టీతోటి తెలుగుదేశం పార్టీ ఈ నియోజకవర్గం నుంచి గెలిస్తే, 2 సంవత్సరాల తర్వాత 2021లో జరిగినటువంటి మున్సిపల్ ఎన్నికలు, స్థానిక సంస్థ ఎన్నికల్లో ప్రజలు 10,500 మెజార్టీ పోను మున్సిపాలిటీలో అయితే 4,500 మెజార్టీ రావటం జరిగింది.
పోస్ట్ మాస్టర్ గారు ప్రెస్ మీట్లో ఉన్నానండి. చేస్తానండి, చేస్తాను, ఒక నిమిషం పెట్టండి.
ఇంక నియోజకవర్గాల్లో అయితే లోకల్ బాడీ ఎన్నికల్లో అంటే ఎంపీటీసీలు కానీ, జడ్పీటీసీలు కానీ, మున్సిపాలిటీ పంచాయతీలు కానీ ఇవన్నీ కూడా వన్ సైడ్గా గెలిచినాయి.
అమ్మ కొంచెం పైకి పెట్టమ్మా.
అంటే 2 సంవత్సరాల్లోని ప్రజలు చూసినటువంటి మార్పు, చూపించినటువంటి మార్పు, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు ఈ ప్రభుత్వం పట్ల ఏ విధంగా సంక్షేమ కార్యక్రమాలు చేశారు, కులం చూడలేదు, మతం చూడలేదు, పార్టీలు చూడకుండా ఆయన చేసినటువంటి సంక్షేమ కార్యక్రమానికి ప్రజలందరూ కృతజ్ఞతగా ఓటేయాలనేటువంటి ఉద్దేశంతో ఆ రోజు ఓటేయడం జరిగింది. ఇంత పెద్ద ఎత్తుని మరి ఈ నియోజకవర్గంలో వన్ సైడ్గా 30 ఏళ్ళ తర్వాత మున్సిపాలిటీని 30 వార్డులకి ఎన్నికలు జరిగితే 23 వార్డులు వైఎస్ఆర్ పార్టీ గెలిచింది. అంటే 6 వార్డులకి పరిమితమైనటువంటి తెలుగుదేశం పార్టీ ప్రజలు ఇసుకుపోయి ఉన్నారు. పరిపాలన పట్ల కానీ ఆ పరిపాలన పట్ల కానీ ఏదో మోసం చేసి ఓట్లు అడుగుదామంటే ప్రజలు నమ్మే పరిస్థితి లేదు. ఈవేళ గతంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రిని చూసుకోండి, ఈ ముఖ్యమంత్రిని చూసుకోండి. అదేవిధంగా ఇక్కడ గతం ఇప్పుడు ఉన్నటువంటి ప్రస్తుతానికి ఉన్నటువంటి శాసనసభ్యుడిగా ఉన్నటువంటి జోగేశ్వరరావుని చూసుకుంటున్నారు, నన్ను చూస్తున్నారు. ఆ వ్యత్యాసాన్ని దృష్టిలో పెట్టుకుని రేపు ప్రజలందరూ ఓటేస్తారనేటువంటిది నమ్ముతున్నాం. ప్రజలకి అందుబాటులో ఉంటూ వాళ్ళకి కష్టం వస్తే నేనున్నానని చెప్పేటువంటి విధంగా 24 గంటలు రాత్రి అయినా పగలైనా ఎప్పుడు ఎవరు ఏ సమస్య మీద ఫోన్ చేసినా ఆ సమస్యకి పూర్తిగా పరిష్కారం చేసేటువంటి విధంగా ఊరికే ఇంకా ఎదురు చూడటానికి వాళ్ళు సిద్ధంగా లేరు. 3.5 సంవత్సరాలుగా 3 సార్లు mla అంటే 3 5 15 సంవత్సరాల నుంచి జోగేశ్వరరావుని చూశారు, 3.5 సంవత్సరాలుగా నన్ను చూశారు. మా ఇద్దరికి ఉండేటువంటి వ్యత్యాసం ఏంటో చూసినటువంటి ప్రజలు తప్పకుండా వైఎస్ఆర్ పార్టీని జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నటువంటి సంక్షేమం, నేను ప్రజలకు అందుబాటులో ఉండేటువంటి విధానాన్ని చూసినటువంటి ప్రజలు తప్పకుండా ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి ఎస్సీ, బీసీ, మైనార్టీలు అందరూ కూడా వైఎస్ఆర్ పార్టీని గెలిపించడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పడానికే ఈరోజు జరిగినటువంటి నామినేషన్ కార్యక్రమే ఉదాహరణ అనేటువంటి. మీకు ఇంటి వాళ్ళు రుణం తీర్చుకునేటువంటి విధంగా నియోజకవర్గంలో నేను పనిచేస్తాను. వాళ్ళందరూ ఆశీస్సులతోటి రేపు 13వ తారీఖు జరిగేటువంటి ఎన్నికల్లో ఇచ్చేటువంటి 2 ఓట్లు కూడా ఎంపీ, mla 2 ఓట్లు కూడా ఫ్యాన్ గుర్తు మీద ఓట్లేసి వాళ్ళందరికీ జీవితాంతం వాళ్ళు ఈరోజు చూపించినటువంటి అభిమానాన్ని నేను గుర్తుపెట్టుకుంటాననేటువంటి కూడా మరొకసారి మనం చేసుకుంటూ వచ్చినటువంటి నాయకులందరికీ కూడా నా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.